ఫ్రెండ్స్, ప్యాకెట్ ఫుడ్ అంటే నచ్చని వాళ్ళు అసలు ఉండనే ఉండరు అనుకుంటా. ఇంత క్వాంటిటీలో ఈ ప్యాకెట్ ఫుడ్ అనేది ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఈ వీడియోలో ఇంత ఇంత క్వాంటిటీ ఫుడ్ ఐటమ్స్ ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తారో చూద్దాం. వీడియో చూస్తున్నా నోట్లోంచి నీళ్ళు అయితే కారిపోతాయి, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా మనకైతే టాఫీస్ అయితే నచ్చని వాళ్ళంటే ఎవరైతే ఉండరు. ఈ టాఫీస్ అయితే ఇన్ని ఇన్ని కలర్ వేరియంట్ వేసి వచ్చేలా ఎలా తయారు చేస్తారో మీకు అయితే ఈ వీడియో చూద్దాం. ముందుగా మనకు టాఫీస్ ప్రిపేర్ కావాలంటే మనకు మెయిన్గా కావాల్సింది పంచదార. వీళ్ళైతే పంచదారను బాగా ఉడికిస్తారు, అంటే పాకం పెడతారు. వాళ్ళు ఎంత క్వాంటిటీలో కావాలంటే, ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా చక్కెర పాకం అంతా మొత్తం వచ్చేసి ఒక తెల్లటి ప్లేట్లో మాదిరి దాంట్లో వచ్చేసి నీట్గా అయితే పరిచేస్తారు. దాన్ని కొంచెం సేపు అయితే ఆరబెట్టి ఇలా పాకంని కింద పోసిన తర్వాత వీళ్ళకి కావాల్సిన ఈటబుల్ కలర్స్ అన్ని వేసి ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ అయితే పోసేసి మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకుంటారు. ఆ తర్వాత వీళ్ళకి కావాల్సిన ఒక షేప్ లేక అయితే ఇవన్నీ ముద్దలు ముద్దలుగా తెచ్చుకొని ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అయితే మిక్స్ చేసుకుంటారు. ఎంత బాగా పిసికి పిసికి కలిపితే అంత బాగా టేస్ట్ అయితే వస్తాయి అనమాట. ఎంత బాగా స్ప్రెడ్ చేస్తే అంత బాగా ఈవెన్గా అయితే కనుక దీని యొక్క టేస్ట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. అలాగే తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అలా ఈ ముద్దలు అనేసి ఒకదాని మీద ఒకటి టాఫీస్ అనేవి పెట్టేస్తారు. ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి ప్రిపేర్ చేసుకున్న టాఫీస్ అనేవి పెట్టేసి వాళ్ళకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని టాఫీస్ అయితే పెట్టేసి దీన్ని ఒక రోల్ మాదిరి అయితే ప్రిపేర్ చేసేసిన తర్వాత వచ్చేసి వీళ్ళైతే దాన్ని మొత్తం అయితే సాగదీసి దాన్ని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకుని వాళ్ళ ఫ్యాక్టరీ నుంచి ప్యాకెట్ చేసేసి మనకైతే సేల్ అయితే చేసేస్తారు. ఇప్పుడు ఇక మన ఇండియాలో మోస్ట్ పాపులర్ అయిన ఫుడ్ Kurkure ఎలా తయారు చేస్తారో చూద్దాం. వీళ్ళు ఇంత క్వాంటిటీలో ఎలా తయారు చేస్తారంటే ముందు వీళ్ళు వచ్చేసి Kurkure మెయిన్ బ్రాంచ్ ఇండియాలో వచ్చేసి కోల్కతాలో అయితే ఉంది.
ఈ
ఇవి Kurkure ప్రిపేర్ చేయాలంటే మనకు కావాల్సింది main corn meal and gram meal, spice mix, masalas అయితే వీళ్ళైతే తీసుకుంటారు. అదే మొక్కజొన్న పొడి అవన్నీ మిక్స్ చేసేసి నీట్గా వచ్చేసి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకొని ల్యాబ్స్కి అయితే పంపించేసి దాన్ని అయితే టెస్ట్ చేసిన తర్వాత మనకి ఈ ల్యాబ్స్లో వచ్చేసి ఇవి అయితే క్వాలిటీ అండ్ క్వాంటిటీగా ఉంటే ఇవి వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ అయితే పంపిస్తారు. ఈ corn meal and gram meal వచ్చేసి ఒక పెద్ద మిషన్లో వేసేసి ఇవి రెండింటి అయితే మిక్స్ చేస్తారు. అవి మిక్సింగ్ జరిగే ప్రాసెస్లో మనకైతే ప్యూరిఫైడ్ వాటర్ అయితే సెండ్ చేస్తారు. ఆ ప్యూరిఫైడ్ వాటర్ వచ్చేసి కొంచెం గట్టిగా అయితే దాన్ని అయితే ప్రిపేర్ అయితే చేస్తుంది. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత ఒక ఎక్స్ట్రాక్షన్ మిషన్లోకి పంపించేసిన తర్వాత అవి వచ్చేసి కావాల్సిన షేప్స్లో అయితే కట్ చేసి వీళ్ళైతే పంపిస్తారు. ఆ తర్వాత ఇవి వచ్చేసి ఒక డీప్ ఫ్రైడ్ ఆయిల్లోకి పంపించిన తర్వాత ఇవి వచ్చేసి స్పైసీ స్పైసీగా క్రంచీగా తయారవుతాయి. వీటి వచ్చేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకైతే మసాలా యాడింగ్. మసాలా ఎలా యాడ్ చేస్తారో చూడండి. ఇండియాలో ఈ మసాలా టేస్ట్ అనేది చాలా పాపులర్. ఈ మసాలా అనేది వీళ్ళకి ఎలా కలుపుతారంటే ఒక కంటైనర్లోకి అయితే మొత్తం అయితే రోల్గా పంపించేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇవి వచ్చేసి కావాల్సిన క్వాంటిటీలో అయితే ప్యాకింగ్ అయితే చేస్తారు. ఒక పెద్ద బాక్స్లో 50-50 పీసెస్ అయితే మనకైతే వీళ్ళు అరేంజ్ చేసేసి మనకైతే సేల్ అయితే చేస్తారు. ఐస్ క్రీమ్ అంటే నచ్చని వారు అయితే ఉండరు. ఐస్ క్రీమ్స్ అనేది ఏ షేప్లో ఉన్నా ఎలా ఉన్నా మనం అయితే తినేస్తాం. ఈ ఐస్ క్రీమ్స్ అనేవి ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా డైరీ నుంచి పాలు అయితే తీస్తారు. ఆ పాలను అయితే టెస్ట్ అయితే చేస్తారు. దాంట్లో ఎంత ఫ్యాట్ పర్సెంటేజ్ ఉంది, వాళ్ళకి కావాల్సిన ఫ్యాట్ పర్సెంటేజ్ ఉందా లేదా అని. తర్వాత ఆ మిల్క్ అనేది వచ్చేసి పెద్ద పెద్ద కంటైనర్స్ మిక్స్ చేస్తారు. మిక్స్ చేసిన తర్వాత ఈ కంటైనర్ ఏం చేస్తుందంటే ఆ పాలల్లో ఏమైనా కొంచెం బ్యాక్టీరియా కానీ ఏమైనా కొంచెం అన్నోన్ పార్టికల్స్ అనేవి ఉంటే కనుక ఈ కంటైనర్స్ అనేవి మొత్తం అయితే వాటిని ప్యూరిఫై చేసేసి నెక్స్ట్ ప్రాసెస్ అయితే సెండ్ చేస్తాయి. నెక్స్ట్ సపరేషన్ అనే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పాలలో ఉన్న ఫ్యాట్ మొత్తం మనకి వచ్చేసి క్రీమ్ అయితే తయారవుతుంది. ఈ క్రీమ్ అనేది చాలా గట్టిగా అయితే ఉంటుంది. అందుకని వీళ్ళు వచ్చేసి 10 డిగ్రీ సెల్సియస్ లో వీటిని అయితే పెట్టి కూలింగ్ అయితే చేసి నెక్స్ట్ అయితే ఐస్ క్రీమ్ ప్రాసెసింగ్ కి పంపిస్తారు. ఈ క్రీమ్ అంతా స్టెబిలైజేషన్ మిషన్ లోకి వేసేసి దాన్ని అయితే హీట్ చేసి అండ్ అలాగే కొంచెం అయితే షుగర్ అయితే మిక్స్ చేస్తారు. ఆ స్టెబిలైజేషన్ మిషన్ ఏం చేస్తుందంటే ఐస్ క్రీమ్ అనేది ఫాస్ట్ గా మెల్ట్ కాకుండా చూస్తుంది. నెక్స్ట్ అనేది మనకు వచ్చేసి ప్రెజరైజేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ప్రెజరైజేషన్ ఏం చేస్తుందంటే కొన్ని కొన్ని గొట్టాల ద్వారా ఇవి వచ్చేసి మొత్తం అయితే మిక్స్ చేసేసి ఆ తర్వాత వచ్చేసి మనకైతే ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్స్లోకి అయితే మనం వచ్చేసి ఇది కంటైనర్లోకి పంపిస్తాము. 4 to 6 hours వచ్చేసి మనమైతే ఒక 5 డిగ్రీ సెల్సియస్లో వీటిని అయితే కూల్ అయితే చేసిన తర్వాత మనకైతే ఐస్ క్రీమ్స్ ఒక షేప్స్ అనేవి తయారవుతాయి. ముందుగా ఈ బిస్కెట్ ఐస్ క్రీమ్ చూద్దాం. కింద పైన బిస్కెట్ వేసేసి మనం ఇందాక తయారు చేసుకున్న క్రీమ్ ఐస్ క్రీమ్ వచ్చేసి దాంట్లో అయితే పెడతారు. ఈ బిస్కెట్ క్రీమ్ ఐస్ క్రీమ్ని మెయిన్గా మనకైతే అమూల్ కంపెనీ వాళ్ళు అయితే తయారు చేస్తారు. ఎక్కువ వాళ్ళు అయితే వీళ్ళైతే ప్రొడక్షన్ అయితే చేస్తారు. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్స్ 25 డిగ్రీ సెల్సియస్లో స్టోర్ అయితే చేస్తారు. మనం వచ్చేసి కోన్ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా వీళ్ళైతే కోన్ షేప్ తీసుకుని అందులో ఫుల్గా అయితే చాక్లెట్ సిరప్ అయితే ఫిల్ చేస్తారు. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్ వచ్చేసి దాంట్లో నీట్గా వచ్చేసి ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో అయితే ఫిల్ చేసిన తర్వాత దానిపైన మళ్ళీ చాక్లెట్ సిరప్ అనేది వేసేసిన తర్వాత దానిపైన డ్రై ఫ్రూట్స్ అనేవి ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఒక బ్రాండ్ లేబుల్ వచ్చేసి దాని మీద పెట్టేసి దాని అయితే ఒక 35 డిగ్రీ సెల్సియస్లో వీళ్ళు దాన్ని అయితే హీట్ అయితే చేస్తారు. మెల్టింగ్ చేసిన తర్వాత మినిమం ఒక 30 మినిట్స్ అనేవి దీన్ని స్టోర్ హీట్ అనేది చేసిన తర్వాత వీటి వచ్చేసి మనకైతే కోల్డ్ స్టోర్ రూమ్స్ అయితే స్టోర్ అయితే చేస్తారు. ఆ తర్వాత మనం ఎక్కువ ఇండియాలో చూసే పుల్ల ఐస్ క్రీమ్ ఎలా తయారు చేస్తుందాం. ఇవంతా మనకి ఇందాక చేసిన ప్రాసెస్. మెయిన్గా ఈ అమూల్ కంపెనీ ఏం చేస్తుంది, వరల్డ్లో చాలామంది ఎక్కువ చాక్లెట్ సిరప్స్ ఉన్న ఐస్ క్రీమ్స్ అయితే తింటారు. నాకు తెలిసి ప్రతి ఒక్కరికి అయితే చాక్లెట్ అయితే ఇష్టమైతే ఉంటుంది. అందుకని ఈ అమూల్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఈ ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్స్ అనేవి వచ్చేసి మనకైతే కనుక ఈ చాక్లెట్ సిరప్లో ఫిల్ చేసేసి తర్వాత మనకైతే స్టోర్ చేసేసి మనకైతే ప్యాకింగ్ అయితే చేసి సేల్ అయితే చేస్తారు. సో ఫైనల్ ఇదిగా ఇవాల్టి వీడియో. మీకైతే పొటాటో చిప్స్ మేకింగ్ ప్రాసెస్ కావాలంటే మీరైతే కింద కామెంట్ సెక్షన్లో పొటాటో చిప్స్ అని కామెంట్ చేయండి. మీకైతే నెక్స్ట్ వీడియోలో దాని యొక్క ప్రాసెస్ అనేది మీకైతే చూపిస్తాను. So please do like చేయండి, సబ్స్క్రైబ్ our channel.